वो भी शटर खोलो।
అది మిషన్ కోసేది తెచ్చి కోసినట్లే.
మిషన్ తెచ్చి.
రైతు బజార్ అతని సెక్యూరిటీ ఇచ్చింటేనే దానికి వచ్చి కోసింటారు. వాళ్ళు కూడా ఉంటారు దొంగలు.
బాగా పెద్ద బొక్కే పెట్టినారు. దాంట్లో మనిషి దూరేకి రాదే.
ఆగా ఇది బీరువానే పగలగొట్టి దుడ్లు తీసుకున్నాడు. అది మొత్తం ఒక రూపాయి లేకున్నా ఇట్లా.
తీయమ్మా, అది తీయమ్మా.
అన్ని డబ్బులు తీసుకొని పైన పెట్టినారు కదా గిన్నెలు.
ఏడా?
ఆ చిన్న గిన్నెలు.
అచ్చా, ఇవే.
10 రూపాయలు, 5 రూపాయలు, 50 రూపాయలు, 20 రూపాయలు.
అంటే ఎవరో బక్కగుండే వ్యక్తి దూరాలు దాంట్లోకి.
చిన్న పిల్లలన్నా ఇడిచిండల్లా.
అదే, అదే.
ఇడిసల్లా అంటే ఇది అంత తెలివి ఉన్నోడైతే ఇది ఎట్లా చిన్న పిల్లోడు
చూసింటారు అంగడికి వచ్చి.
ఎట్లా పగలు కొడతాడు అది?
అంటే తాళం ఉండేనమ్మా దానికి? తాళం ఉండే.
తాళం వేసాం దానికి.
వేసిండ్రా? పగలగొట్టేసినారు కదా?
దాంట్లో క్యాష్ పెట్టి పోతాం.
లాక్ చేస్తాం, అది లాక్ చేసే పోతాం.
ఆహా. మీరేనా ఓనరు? అవునా? ఎంత ఉండేనా క్యాష్?
3000 రూపాయలు చిల్లర.
అంతేనా?
1400. 50 రూపాయలు, 20 రూపాయలు, ఒక 1600.
1600.
మొత్తం ఒక 3000. ఇంకోటి ఏమంటే సార్, అది సరుకులు ఒకటొకటి ఒకటి తీసుకుని 10,000 తీసుకుంటే కూడా మాకు ఐడియా రాదు.
సరుకు ఎక్కువ.
అస్సలు ఐడియా రాదు.
చ, చ, దాంట్లో ఒక్కోటి ఒక్కోటి సరుకు పోయినా కూడా ఐడియా రాదేమో.
అసలుకి ఏం అసలు ఐడియా అనేది రాదు అసలు.
वो ऊपर है गए थे బాక్స్.
పైన ఉన్నాయన్న?
ఇంకా పైన ఏమో బాక్సులు పెట్టినారంట, అది కూడా తీసుకోవాలి. ఇంకా ఇప్పుడే వచ్చింది.
ఎట్లా ఎక్కినారు వాళ్ళు? ఎంతసేపు అయ్యా మీరు చూసుకొని?
ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయింది.
అంతేనా?
అంతే, ఇప్పుడు వచ్చింది, ఇప్పుడే వచ్చింది.
नहीं, वो सुड़ी काढ ले को जरा ऊपर देख।
అసలు ఎట్లా ఎక్కినారు వాళ్ళు? ఎక్కేదన్నా ఎట్లా ఎక్కినారు?
ఈజీగా ఎక్కచ్చు సార్, ఇప్పుడు నేనే ఎక్కుతాను కావాలంటే. ఈజీగా ఎక్కచ్చు.
ఆ, ఆ, కోసినారు, అక్కడ కోసినారు. ఏదైనా మిషన్తోనే కోసినట్టున్నారు కదా? అదే, అదే. పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినారా అన్న? చేయాలా? చేయండి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి.
शरीफ भाई, वो टू टाउन को बोलो।
Two town.
పొద్దున 7, 7:30 పోదాం సార్ ఇటు నుంచి. రాత్రి ఏం శబ్దం రాలేదు.
భయ్ రోందా భయ్, ఆ బొక్కలు రోంత వీడియో ఆల్రెడీ రన్నింగ్ ఉంది, ఆ బొక్కల సైడ్ ఒకటి చూపించా. జూమ్ చేయకొద్ది, జూమ్ వస్తుంది. ఇది కూడా
ఇది మూసేసినారు.
Thank you. ఈ గోడ ఎక్కిపోయింటారు నాకు తెలిసి, ఇదే గోడే ఇట్లే వచ్చినారు.
ఇట్లే వచ్చింది సార్. ఇంతకుముందు రోజు
ఇంకోటి ఇంకోటి
సార్లు జరిగాయి సార్.
చిల్లర ఒకటి కొంచెం ఉంది సార్, చిల్లర ఒకటి పోయింది.
చిల్లర డబ్బులు ఏం పెట్టలేరేమో కదా.
డబ్బులు పెట్టాను సార్, ఇంతకుముందే 2 సార్లు జరిగింది సార్, అందుకు పెట్టడం లేదు.
ఇంతకుముందు 2 సార్లు జరిగిందా?
మళ్ళీ 5 అంగళ్ళప్పుడు
రెండోసారి సార్ కంప్లైంట్ ఇస్తే ఎవరు పట్టించుకోరు సార్. ఫస్ట్ అది కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. వాచ్మెన్
పోలీసు వాళ్ళకి ఇవ్వాలి కదా కంప్లైంట్.
వచ్చి చూసిపోయి,
పోలీసులు వచ్చి చూసిపోయినారు సార్. వెనకాల రేకులు కోసినప్పుడే చెప్పినాము, సీసీ కెమెరా పెట్టుకోమని అన్నారు.
అన్నీ వచ్చి చూసిపోయి, ఏమైనా సీసీ కెమెరా పెట్టుకుంటే వాచ్మెన్ పెట్టుకుని అంటారు, పోయి అంతే.
ఇంక ఎవరు
ఇంకా
అంతే. ఇంకా మా సార్ వాళ్ళు గవర్నమెంట్ నుంచి తెప్పించలేక వాళ్ళు ఓకే ఉన్నారు అంతే.
ఇప్పుడు సీసీ కెమెరాలు లేవా?
లేవు.
సీసీ కెమెరా ఇప్పుడు 5 అంగులు సార్, అప్పుడైతే 5 అంగులు కోసిండ్రు వెనకాల. వాళ్ళైతే బ్యాల్ సంచులు, అప్పుడు బ్యాల్ సంచులు మోసుకుని పోయినారు వెనకాల, జీప్
ఒకటే రోజు 5 అంగళ్ళు కోసినారు. మరి ఎట్లా వాచ్మెన్ మళ్ళీ
బ్యాల సంచులు కూడా ఎప్పుడు?
బ్యాల్ సంచులే మోసుకుపోయినారు అప్పట్లో.
అప్పుడు, ఇప్పుడు
ఇప్పుడు ఏం లేదు, ఇప్పుడు అయితే చిల్లర రోడ్డు తీసుకుపోయినారు ఈరోజు ప్రస్తుతానికి అంతే.
అంతే.
అక్కడ చూడండి, అంటే చిల్లర సామాన్లు ఏం పోయినా తెలియదు కానీ అన్ని సామాన్లు అర్థం కావు అంతే.
చూడండి సార్, అస్సలు
ఆహా, ఇన్ని సామాన్లు ఏం తీసుకుపోయినా?
ఇంకా పైనుంచి అన్ని కొన్ని గడిపినారు,
అయినా చిల్లంపాలెం చేసినారు. ఏం పాలపొడి డబ్బాలు అట్లాంటివి
ఓహోహోహోహో,
డబ్బులు ఏం పోయినాయి.
ఇవి కూడా లేవు.
చూస్తున్నారు కదా,
చిల్లర ఒకటే, చిల్లర పోయింటే చిల్లర
3 షాపులకి బొక్క పెట్టినారయ్యా.
అన్నీ ముచ్చిపెట్టిపోయింది
అవును సార్,
అవి అన్ని అడ్డం పెట్టింటే దానికి కూడా
డబ్బాలలో.
3 షాపులు సార్.
మరి వాళ్ళ
3 షాపులకి బొక్క పెట్టినారు.
3 షాపులు పెట్టినారు సార్.
ఒక్కడే వచ్చి ఇట్లా
మీరు ఎవరు ఆయన చనిపోయినారు, వాళ్ళు అక్కడ పోయినారు. ఇంకో ఆయన ఏమంటే ఆయన కూడా వస్తుండే
కంప్లైంట్ ఇవ్వండి, పోలీసు వాళ్ళు చెప్పి కంప్లైంట్ ఇవ్వండి. కంప్లైంట్ ఇస్తే సీసీ కెమెరాలు పెట్టుకోవాలి. పోలీసు వాళ్ళు ఎందుకు చెప్తారు చెప్పు? సీసీ కెమెరాలు
చెప్తున్నారు సార్. అలాగే గవర్నమెంట్ నుంచి ఇక్కడ ఏమైనా చెప్పాను సార్, చెప్పాము ఇంతకుముందు కూడా.
ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి నైట్ టైం వచ్చి ఇక్కడ ఉండి కాపలా ఉండలేరు కదా. వాళ్ళు డ్యూటీలు ఉంటాయి వాళ్ళకి కూడా. వాళ్ళు చెప్పినప్పుడు సీసీ కెమెరాలు పెట్టుకోవాలన్నా. అయితే సామాన్ అయితే ఏం పోలేదు.
చేసేవాళ్ళు.
సామాన్ పోలేదు సార్, చిల్లర ఒకటే కొంచెం, చిల్లర ఒక 1500 వరకు ఉంటుంది.
ఎంత ఉంటుంది చిల్లర?
అంటే నిన్ననే తెచ్చింది నేను 1000 రూపాయలు, మొదలు 400 ఉండే. అంటే అంగడి అంటే డైలీ పోతున్నాడు చిల్లర.
ఆహాహా. మరి మీరు ముందే కాదు, మీరు ముందే లోపల పోక మునిపే పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి ఏమన్నా వాళ్ళు వదిలిపోయినారా అని చెక్ చేస్తారు.
అన్నీ అడ్డం పెట్టినాం సార్ బాగా దాన్ని మిక్చర్
మీరు ముందే పోతే ఏం పోయినాయలే అనుకుంటే మీరు ఇంకొంకోసారి వచ్చి మొత్తం ఎత్తుకుపోతాడు లారీ పెట్టి.
అందుకే ఏం అంతే.
వాళ్ళకి ఎవిడెన్స్ దొరుకుతుంది కదా. మీరు లోపల పోక మునిపే పోలీసు వాళ్ళని పిలిపించి కంప్లైంట్ ఇచ్చి ఇట్లా పోయినాయి సార్ అంటే వాళ్ళు లోపల వచ్చి వాళ్ళు వచ్చి చూస్తారులే.
ఇంకా పక్కన అంగడి ఓపెన్ చేయలేదు సార్ మళ్ళీ ఇంకా.
పోరాదు ఎప్పుడన్నా కానీ దొంగతనం అయిన తర్వాత లోపలికి ఎవరు పోరాదు, పోలీసు వాళ్ళు తప్ప. వాళ్ళు పోండి అన్న తర్వాత పోవాల.
అంటే ఫస్ట్ మనకి ఆతృత కదా, ఏం పోయినా ఏం లేదు చూసుకోవడానికి మనం వెళ్ళిపోతాం లోపలికి.
అది సరే సరే, కంప్లైంట్ ఇవ్వండి ఆయనకు, ఇన్ఛార్జ్తోనా ఈ market ఇన్ఛార్జ్తో కలిసి కంప్లైంట్ ఇవ్వండి brother.
Okay sir, okay okay sir, thank you.
Okay.
అబ్బా వాచ్మెన్ నువ్వేం చేస్తుంటావు రాత్రి? ఇక్కడ ఉండాలి కదా.
ఉన్నాను సార్, రాత్రి 9 నుంచి పొద్దున 6 గంటల వరకు. నేను 7, 7:30కు పోతాను.
ఇది ఇప్పుడు చిన్నదైపోయా సరిపోయా, పెద్దదైతే?
ఇది నాలుగోసారి సార్ ఇది జరిగింది.
నాలుగోసారా? మరి నాలుగోసారి అయినా పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇవ్వలేదా? ఆ? చూడాలా సార్, ఎట్లా జరిగింది సార్ దొంగతనం ఇది?
ఇది నైట్ వాచ్మెన్ అయితే ఇక్కడే ఉన్నాడు నైట్. ఎప్పుడు జరిగింది అనేది మనం పర్టికులర్ చెప్పలేకపోతున్నాం. కానీ ఏదో చిన్న చిన్న హోల్ పెట్టి లోపల దిగున్నారు. కానీ ఎక్కువ అయితే ఏమీ పోలేదు ఇక్కడ. ఏదో అమౌంట్ 500 600 పోయినట్టు వీళ్ళు మాట్లాడుతున్నారు. ఇప్పుడు సిఐ గారికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి దాని మీద యాక్షన్ తీసుకుంటాం.
మీ పేరు సార్?
షరీఫ్.
ఇక్కడ?
రైతు బజార్ ఎస్టేట్ ఆఫీసర్.
ఓకే.